పవన్ కళ్యాణ్ వీరమల్లు ప్రమోషన్లలో పాల్గొంటున్నారు. హరిహర వీరమల్లు సినిమా జూలై 24న రిలీజ్ కాబోతుంది. ఈ సందర్భంగా వరుస ప్రెస్ మీట్లు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ తాజాగా ఎన్టీవీకి స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో ఆయన మాట్లాడుతూ ఈ సినిమాకు చాలా ప్రత్యేకత ఉంది. ఇప్పటి వరకు ఎవరు చూడని విధంగా మూవీ ఉండబోతోంది. కోహినూర్ వజ్రాన్ని కాపాడే ధర్మకర్త పాత్రలోనే నేను నటించాను. ఎందుకో నాకు అది చాలా హైలైట్ పాయింట్ అనిపించింది. కొందరు మూవీ గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. ఈ సినిమా రాదేమో అన్నారు. ఇప్పుడు కొందరు బైకాట్ చేస్తామంటున్నారు. ఈ సినిమాను ఎవరు బైకాట్ చేయలేరు. నా ప్రత్యర్థులు ఎంతమంది వచ్చినా ఈ సినిమాను రిలీజ్ చేసి సక్సెస్ చేస్తాం అంటూ తేల్చి చెప్పారు పవన్ కళ్యాణ్. వీరమల్లు సినిమాకు ప్రీమియర్స్ వేస్తున్నామని, అది మూవీకి ప్లస్ అవుతుందని చెప్పారు. తాను గతంలో ఎన్నడూ పెద్దగా ప్రమోషన్స్ చేయలేదని, ఈ మూవీ చాలా స్పెషల్ కాబట్టి ప్రమోషన్లు చేస్తున్నట్లు తెలిపారు. తన కోసం నిర్మాత 5 ఏళ్లు ఎదురు చూశాడని, అలాంటి వారికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత తన మీద ఉందన్నారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ వీరమల్లు ప్రమోషన్లలో పాల్గొంటున్నారు. హరిహర వీరమల్లు సినిమా జూలై 24న రిలీజ్ కాబోతుంది. ఈ సందర్భంగా వరుస ప్రెస్ మీట్లు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ తాజాగా ఎన్టీవీకి స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇందులో ఆయన మాట్లాడుతూ ఈ సినిమాకు చాలా ప్రత్యేకత ఉంది. ఇప్పటి వరకు ఎవరు చూడని విధంగా మూవీ ఉండబోతుంది. కోహినూర్ వజ్రాన్ని కాపాడే ధర్మకర్త పాత్రలో నేను నటించాను. ఎందుకో నాకు అది చాలా హైలైట్ పాయింట్ అనిపించింది. కొందరు మూవీ గురించి ఏదేదో మాట్లాడుతున్నారు. ఈ సినిమా రాదేమో అన్నారు. ఇప్పుడు కొందరు బైకాట్ చేస్తామంటున్నారు. ఈ సినిమాను ఎవరో బైకాట్ చేయలేరు. నా ప్రత్యర్థులు ఎంతమంది వచ్చినా ఈ సినిమాను రిలీజ్ చేసి సక్సెస్ చేస్తాం అంటూ తేల్చి చెప్పారు పవన్ కళ్యాణ్. వీరమల్లు సినిమాకు ప్రీమియర్స్ వేస్తున్నామని, అది మూవీకి ప్లస్ అవుతుందని చెప్పారు. తాను గతంలో ఎప్పుడు పెద్దగా ప్రమోషన్లు చేయలేదు. ఈ మూవీ చాలా స్పెషల్ కాబట్టి ప్రమోషన్లు చేస్తున్నాను అని.